Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి స్వీట్ కార్న్ పాలకూర కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చపాతీలకైనా అన్నంలకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీలకి చపాతీ చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉన్నిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒక్క చపాతీ తినేవాళ్ళు కూడా రెండు మూడు చపాతీలు తినేశారండి, అంత కమ్మగా ఉన్నింది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు స్వీట్ కార్ను, తర్వాత ఇవి మునిగేంతవరకు నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, ఒక ఐదు నిమిషాలు అయితే చాలు ఉడికిపోతాయి. మనం స్వీట్ కార్న్ అంటే ఉడికించుకొని అందులో ఉప్పు కారం వేసుకొని తింటామండి. అలా కాకుండా ఇలా కూరలో కూడా వేసుకొని చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలకే మనకు స్వీట్ కార్న్ అనేది బాగా ఉడికిపోయాయి. ఇవి ఉడికాయని తెలియాలంటే ఇవి కాస్త ఉబ్బినట్టు ఉంటాయండి, అప్పుడే ఉడికినట్టు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా స్వీట్ కార్న్ అంతా బౌల్లోకి తీసేసిన తర్వాత ఇదే వాటర్లో రెండు కట్టల పాలకూర తీసుకొని బాగా ఆకులాకులుగా ఒలిచి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. నేనైతే ముందే ఒలిచి కడిగి పెట్టుకున్నానండి. ఇలా వాటర్లో పాలకూర వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఆ వేడి నీళ్ళల్లో ఉంటే చాలన్నమాట. ఆకుకూర అనేది బాగా మగ్గిపోతుంది. దీని మీద మూత పెట్టి మాత్రం ఉడికించుకోవద్దండి. మూతగాని పెడితే ఆకుకూర కలర్ మారిపోతుంది. కాబట్టి మూత పెట్టకుండా ఈ వేడి నీళ్ళలోనే ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలు. ఆకుకూర బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూల్గా ఉండే వాటర్లో తీసుకోవాలి. ఆకుకూర అంతా ఇలా కూల్గా ఉండే వాటర్లో తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఆకుకూర కలర్ మారిపోతుంది, అలాగే గ్రీన్గా ఉంటుంది. కాబట్టి ఉడికిన వెంటనే ఈ ఆకంతా కూల్ వాటర్లో తీసుకోవాలి. ఇలా కూల్ వాటర్లో వేసిన ఆకుకూర అంతా బాగా చల్లారిన తర్వాత వాటర్ లేకుండా ఓ ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువగా ఉంటే ఒక మిరపకాయ తగ్గించుకోండి, కారం తక్కువైతే ఒక నాలుగైదు వేసుకోండి సరిపోతుంది. తర్వాత మనం ముందుగా మగ్గించుకున్న పాలకూర టీ గ్లాస్తో ఒక పావు గ్లాసు నీళ్లు పోసి వీటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు పాలకూర పేస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కానీ లేదా బటర్ కానీ వేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఈ కర్రీలోకి ఆయిల్ కంటే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు నెయ్యి కానీ లేదా బటర్ కానీ వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత మూడు లవంగాలు, ఒక యాలక్కాయి, కొంచెం దాల్చిన చెక్క వేసుకోండి. మరి ఎక్కువ కూడా మసాలా అవసరం లేదండి, కొంచెం అయితే చాలు. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసిన ఎల్లుల్లి ముక్కలు వేసుకోండి. పాలకూర ఎప్పుడు చేసినా ఎల్లుల్లి అనేది ఎక్కువ వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా ఎల్లుల్లి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఈ నేతిలో వేయించుకోండి, ఆ స్మెల్ సూపర్గా ఉంటుంది. ఎల్లుల్లి ఒక నిమిషం వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వీలైనంత వరకు సన్నగా కట్ చేసి వేసుకోండి, కర్రీలో చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి ఒక పావు స్పూను ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు ఎల్లుల్లి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంట మీడియంలో పెట్టి వేయించుకోండి, అప్పుడే సమానంగా వేగుతాయి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగితేనే మనకు కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఒక కప్పు, తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనము పాలకూర పేస్ట్లో కూడా పచ్చిమిరపకాయలు వేసున్నాం కాబట్టి మీరు ఎంత కారం తినగలుగుతారో అంతే వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు స్పూను గరం మసాలా వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఈ టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మసాలాలు మాడిపోకుండా ఉండాలంటే ఇందులో ఒక టీ గ్లాస్ నీళ్లు పోసి ఎంత కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ టమాటా ముక్కలు బాగా మగ్గేదాకా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకు టమాటా ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి. చూసారు కదా ఎలా మగ్గాయో. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ వేసుకోండి. ఇలా పాలకూర పేస్ట్ అంతా వేసిన తర్వాత ఇదే జార్లో కొంచెం నీళ్లు పోసి బాగా కడిగి ఆ నీళ్లు కూడా పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఈ పాలకూర ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని దీనిపైన మూత పెట్టకుండా ఈ గ్రేవీ దగ్గర పడి ఈ ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. గ్రేవీ అనేది దగ్గర పడిపోయింది, ఇందులో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ స్వీట్ కార్ను, తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చపాతీలోకి అయితే కొంచెం వాటర్ తగ్గించుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉప్పు చూసుకోండి. మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడే కొంచెం ఉప్పు వేసాము, తర్వాత ఉప్పు అనేది వేయలేదు. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు వేయలేదండి. నేను వేసిన ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఈ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. దీనిపైన మూత అనేది పెట్టకూడదండి. మూత కానీ పెట్టామంటే పాలకూర కాదండి, కలర్ మారిపోతుంది. కాబట్టి మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మనకు కూర అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ పాలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ కర్రీలోకి చపాతీ చేశాను. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉన్నిందండి. ఇలా చపాతీలేక కాదు, పూరీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చండి. ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.